చాలా మంది ఫోన్ పెట్టుకొని గొర్రెలు గొర్రెలు అని నవ్వటం, ఎంత ఘోరంగా మాట్లాడుతున్నారు, దిగజారిపోయి ఇలా మాట్లాడటం చర్చిలో ఊరుకోరండి. మళ్ళీ మీరు మాట్లాడేది కాకుండా మేము రాముడి తరపు నుంచి మాట్లాడుతున్నాము, మేము హిందువుల తరపు నుంచి మాట్లాడుతున్నాము అని ఘోరంగా నీచంగా మాట్లాడేది కాకుండా ఆ ధర్మాలను కూడా మీరు అవమానపరిచేటట్టుగా మాట్లాడుతా ఉన్నారు కొంతమంది, లెక్క మీద ఇద్దరు ముగ్గురు. కానీ చర్చిలో అలా చెప్పరు. ఏం చెప్తారు అనుకుంటున్నారు చర్చిలో? పాపం అనేది శరీరంలో కాదు, ఆలోచనలో కూడా పరిశుద్ధంగా ఉండాలి అని నేర్పిస్తారు చర్చిలో. అబద్ధాలు ఆడకూడదు, పక్కవారిని ఏం అనకూడదు, బూతులు ఆడకూడదు. చిన్న చిన్న పిల్లలు నేర్చుకుంటారు ఆ విషయాలు. తాగొద్దు, మీరు అన్యాయంగా సంపాదించొద్దు, మీ భార్యను తప్ప ఎవరిని మీరు చూడొద్దు, మీ పురుషునికి లోబడి ఉండండి, దేశం కోసం ప్రార్థించండి, సైనికుల కోసం ప్రార్థించండి, నాయకుల కోసం ప్రార్థించండి, గవర్నమెంట్ కోసం ప్రార్థించండి, రోగుల కోసం ప్రార్థించండి, ఆహారం కోసం బాధపడే వారి కోసం ప్రార్థించండి, సహాయం చేయండి అని చెప్తారు. మంచి క్రియలు చేయండి. ఇవన్నీ చేయకపోతే నువ్వు చర్చికి వచ్చినా కూడా వ్యర్థమే అని చెప్తారు బై చర్చిలో. దేవుడికి ఇష్టమైన వాడిగా ఉండు. పైపెచ్చు ఎవరు మనల్ని దూషిస్తారో, హింసిస్తారో, గాయపరుస్తారో, చంపచూస్తారో వాళ్ళ కోసం కూడా ప్రార్థన చెయ్యాలని అది అక్కడ నేర్పించేది. మానవత విలువలు కలిగి ఉండాలి అనేది నేర్పిస్తారు చర్చిలో.